ఎవరింటికి వచ్చావు? అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చావా?
ఉయ్యాల డబ్బాల బంగారు
వచ్చింది కానీ చెయ్యి ఒకటి సర్దుతూ ఉంటుంది.
బాబా
అది అది
ఎందుకు అప్పుడే
ఏం చేస్తున్నావు?
మమ్మీ.
సర్దుతున్నావా?
ఇది పెద్ద గుట్ట.
ఇగో ఈ కళ్ళ ఏంటైతే
నాకు నాకు ఇది.
లైట్ అయిపోయింది. ఏం చేస్తున్నారు?
పిల్ల టెడ్డి
ఆ,
నేను మేకప్ వేస్తున్నానండి.
నువ్వు ఎక్కడున్నా మేకప్ వేయడమేనా? దానికి ఫెయిర్ అండ్ లవ్లీ అవసరమా? ఆ టెడ్డీ బియర్ చూడు మొత్తం పాడైపోయింది. ఏ సగం కొట్టుకోవడమే ఉంటుంది మీరు.
వచ్చింది వచ్చింది.
వస్తుందంట చూడు.
పెద్దగా రానిపోయి
ఆగు పోతుంది కింద. ఎంత వచ్చింది చూడు.
ఇంకా ఇంకా బుగ్గలు సరిపోదు.
చాలు సరిపోతుంది.
ఇటు.
ఇక్కడ ఇది
అబ్బా అయ్యా, కన్నుకి ఎవరైనా మేకప్ వేస్తారా?
కానీ బాగుంటుంది. ఎందుకు
గుండు ఇది చూడు, ఇదిగో. అబ్బా అబ్బా ఎంత గట్టిగా పెళ్ళుతున్నారా. అబ్బా
వచ్చింది, ఇంకా వచ్చింది. చాలు. అమ్మా.
అది ఇంకా రాదు నువ్వు ఎంత పిండినా. అరే అయ్యా,
ఇదిగో.
కొంచెం కొంచెం ఏ పిల్ల చాలు.
అయ్యయ్యో, అది వేస్ట్ చేయకండి. ఎందుకు అట్లా రెడీ చేస్తున్నావు?
పౌడర్ పౌడర్
ఏంటి? దేనికి?
పిల్లకి రాయింది. పిల్ల వేస్తుంది ఇక్కడ
అయ్యో దాన్ని కుడుతుంది అమ్మమ్మ, ఎందుకు అట్లా లాగుతున్నావు మొత్తం?
అబ్బా లాగుతున్నారా?
అయ్యో టెడ్డి మొత్తం పాడు చేసేస్తుంది మా.
అయ్యయ్యో కుట్టాం సూది అది కుట్టు
ఇది చూ, అది చూడు, అది దాన్ని తుడుస్తుంది, ఇది చూడు దీన్ని పిండుతుంది. ఇంకా రాదులే నువ్వు ఎంత పిండినా.
కుట్టు నేను పెట్టుతాను.
లేదా అందులో అయిపోయింది.
పుడితే కనబడుతున్నా కాటా తీసుకో.
అయ్యయ్యో అయ్యో,
అమ్మ బాబు
మకానికి రాసుకో, మకానికి రాసుకో,
ఇక్కడ ఇక్కడ కన్నికి రాయి.
కనుకొద్దు, నువ్వు మకానికి రాసుకో, రాసుకో ఇక్కడ.
ఇంకా రాదు నువ్వు ఎంత పిండినా.
అయ్యో
ఏమైంది? పెదాలు మంట పుడుతున్నాయా?
ఎక్కడ
ఏయ్ నోట్లో పెట్టుకోకూడదు.
మకానికి రాసుకో, మకానికి రాసుకుంటాం.
అవసరమా? ఫెయిర్ అండ్ లవ్లీ అవసరమా? ఆహా, అవ్వా స్టైల్కి ఏం తక్కువ లేదే.
అక్క రాసుకుంటా మకానికి రాసుకో.
మంచిగా ఇక్కడ ఎక్కడే
ఇటు తిరిగి, ఇటు తిరుగు, ఇటు తిరుగు వీడియో.
చేతికి
చీ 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 చీ,
ఇక్కడ చేతికి ఇది ఇది ఇది
ఇటు తిరుగు, ఇటు జరుగు. ఇటు చూపి, మొహం చూపి. ఇంకా చాలు. ఇటు చూడు, చేతులకి ముఖానికి.
ఇది.
తమిళ చూడు.